మన సూపర్ స్టార్ Mahesh babu మరియు Rajamouli కాంబినేషన్ లో అడ్వెంచరస్ మూవీ అయితే రాబోతోంది. ఈ సినిమా షూటింగ్ దాదాపు 10 రోజుల్లో స్టార్ట్ అవ్వాల్సి ఉంది. కానీ మన Rajamouli ఈ షూటింగ్ ని మరోసారి అయితే పోస్ట్ పోన్ చేశారు. మన తెలుగు ఆడియన్స్ కి మాత్రం ఇది చాలా మామూలు విషయమే, కానీ పాన్ వరల్డ్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఉన్న Rajamouli అభిమానులు ఈ సినిమా షూటింగ్ పోస్ట్ పోన్ విషయంలో కొంతవరకు అయితే డిసప్పాయింట్ అయ్యారు. ఇప్పటి వరకు సూపర్ స్టార్ సినిమా షూటింగ్ అయితే దాదాపు 6 సార్లు పోస్ట్ పోన్ అయింది. ప్రతి ఒక్కసారి మన Rajamouli చెప్పిన రీజన్ అయితే ఈ సినిమా ప్రీ ప్రొడక్షన్ వర్క్ కోసం ఈ సినిమా షూటింగ్ ని క్యాన్సిల్ చేయబోతున్నామని కన్ఫర్మ్ చేస్తున్నారు. ముఖ్యంగా మన తెలుగు సూపర్ స్టార్ అభిమానులు ఈ సినిమా షూటింగ్ కోసం ఈగర్ గా అయితే వెయిట్ చేస్తున్నారు. అంతేకాకుండా ఈ సినిమా లాంచ్ ఈవెంట్ కి కూడా హాలీవుడ్ నుంచి బిగ్గెస్ట్ డైరెక్టర్స్ ని తీసుకురాబోతున్నట్లు ఇప్పటికే సోషల్ మీడియాలో చాలా సార్లు ఒక వార్త అయితే వైరల్ గా మారింది. కానీ ఈసారి మాత్రం నెక్స్ట్ టైం అనౌన్స్ చేసే డేట్ అయితే అదే డేట్ కి సినిమా షూటింగ్ పక్కా స్టార్ట్ అవుతుందని మన Rajamouli అయితే కన్ఫర్మ్ చేశారు. ఇప్పటి వరకు సిల్వర్ స్క్రీన్ మీద మన తెలుగు ఆడియన్స్ తో పాటు వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఉన్న సినీ అభిమానులు చూడని విధంగా ఈ సినిమా స్టోరీతో పాటు స్క్రీన్ ప్లే ని కూడా డిఫరెంట్ గా డిజైన్ చేశారు మన Rajamouli. కానీ కొన్ని అనుకోని కారణాల వల్ల ఈ సినిమా టీం కోసం, ముఖ్యంగా ఈ సినిమా క్యాస్ట్ విషయంలో హాలీవుడ్ ప్రొడక్షన్ హౌస్ ని సంప్రదించబోతున్నారు మన జక్కన్న. ఈ సినిమాకి కావాల్సిన టెక్నీషియన్స్ మొత్తం కూడా ఆల్మోస్ట్ హాలీవుడ్ టీమే పనిచేయబోతోంది. అంతేకాకుండా సినిమాకి 95% గ్రాఫిక్స్ ఉన్నప్పటికీ కూడా మేజర్ షూటింగ్ మొత్తం ఆఫ్లైన్ లోనే ఈ సినిమా టీం అయితే ప్లాన్ చేసింది. ఈ సినిమాకి సంబంధించిన ప్రీ ప్రొడక్షన్ వర్క్ మొత్తం కూడా ఆల్మోస్ట్ ఆఫ్లైన్ లొకేషన్స్ పైనే దృష్టి పెట్టింది సినిమా. పార్ట్ 1 మరియు పార్ట్ 2 ని ఒకేసారి షూటింగ్ ని కంప్లీట్ చేసి ఆ తర్వాత మన Rajamouli బాహుబలి 3 సినిమానైతే స్టార్ట్ చేస్తారట. రీసెంట్ గానే సూపర్ స్టార్ కూడా ఈ సినిమా స్క్రిప్ట్ మొత్తం కూడా కంప్లీట్ చేశారు. అంతేకాకుండా Rajamouli కి ఈ స్క్రిప్ట్ ని ఓకే చేసి సినిమాలో క్యారెక్టర్ కి తగ్గట్టుగా లుక్ నైతే మార్చబోతున్నారట. ప్రస్తుతం ఈ సినిమా టీం సినిమాలో హీరోయిన్ క్యారెక్టర్ ని సెలెక్ట్ చేసే పనిలో ఉంది. కొంతమంది కొరియన్ యాక్టర్స్ పేర్లు కూడా ఈ లిస్టులో అయితే ఉన్నాయని చెప్పాలి. మన ఇండియా నుంచి మాత్రం రష్మిక మరియు దీపిక పేర్లు అయితే వినిపిస్తున్నాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ మరియు ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.